ఈ బొగడగాడు ఏం మాట్లాడుతున్నాడు చూద్దారండి.
అందరికీ నమస్కారం. నేను మీ బోరుగడ్డ అనిల్ కుమార్. గత 4 నెలలుగా కుటుంబ ప్రభుత్వం నాపై కక్ష సాధింపు చర్యలు చూస్తా ఉన్నారు. ఫిబ్రవరి
కక్ష సాధింపు అంటే ఏంటండి? ఇప్పుడు దాకా మనం చూసాం వాడి మాటలను, వాడి నోటిదోలు ఎలాగుందో. ఇలాంటి వాడి మీద కూడా కూటమి ప్రభుత్వం కక్ష తీర్చుకుంటుందంట ప్రభుత్వం.
14వ తారీఖు ఇంటర్మ్ బెయిల్ మీద నేను బయటికి రావడం జరిగింది. ఇది వివరణ ఎందుకంటే గత రాత్రి నుంచి ఇవాళ నాకు అనంతపురం నుండి బెయిల్ వచ్చే తరుణంలో మళ్ళీ నాకు బెయిల్ రాకుండా చేసేదానికి కుటుంబ ప్రభుత్వం పనిన కుట్ర ఇది. దళితుని నేను, దళితునైన నన్ను చిత్రహింసలు పెట్టారు. థర్డ్ డిగ్రీ
నన్ను అరెస్ట్ చేసినప్పుడు నేను బయటకు వచ్చిన తర్వాత నేను వీడియో రిలీజ్ చేశానండి. ఇలాగే నేను ఏం మాట్లాడానంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు నన్ను ఎన్ని కేసులు పెట్టినా ఈ పోరాటం నుంచి నన్ను ఆపలేరు మీరు అన్నాను. నిజం చెప్పాలంటే ఆయన అలా చేయటం వల్లే నేను ఇంకా అగ్రెసివ్ అయిపోయాను, తెగించేశాను. ఆ బొక్క ఈవేళ కాకపోతే రేపు, ఈవేళ పోతే రేపు రెండో రోజు. కానీ ఇలాంటి అణిచివేత ఎన్ని రోజులు పడతాం మనం? తెగించేశాను కాబట్టే చివరిదాకా ఎన్ని కేసులు పెట్టినా, రౌడీ షీట్లు పెట్టినా, ఏం పెట్టినా చెప్పి మళ్ళీ ఆలోచన దళితున్నాడు పోరం పోకేదవా. అలా మీ అమ్మ నాన్నలు ఎలా పెంచారా నిన్ను? కనీసం క్రమశిక్షణ అని చెప్పారా నీకు?
ఇచ్చారు కర్నూలులో. నా వెన్నుపూస L4 bone fracture అయింది. నా testis right side blood clot అయింది బుట్కాలతో తనటం వల్ల. ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ వారు నివేదిక ఇచ్చారు. ఆ నివేదికను కోర్టు వారికి సబ్మిట్ చేసాం, హైకోర్టు వారికి. ఈ పరిస్థితుల్లో మా తల్లి అనారోగ్యానికి గురైపోయి డయాలసిస్ చేసి యాంజియోగ్రామ్ చేసిన సెట్ కాని పరిస్థితుల్లో ఆమెకి సర్జరీ చేశారు. 16వ తారీఖు 17వ తారీఖులో సర్జరీ జరిగింది. 14వ తారీఖు నేను ఇంటర్మ్ బెయిల్ మీద రావడం జరిగింది. చెన్నైలో అపోలో హాస్పిటల్లో నా కన్న తల్లికి సర్జరీ జరిగిన మాట హైకోర్టు వారికి
చెన్నైలో మీ తల్లిగారికి ఆపరేషన్ జరిగితే నువ్వు మెడికల్ సర్టిఫికేట్ గుంటూరుది ఎలా సబ్మిట్ చేసావురా? గుంటూరు డాక్టర్ ఇచ్చిన మెడికల్ సర్టిఫికేట్ ఎందుకు సబ్మిట్ చేసావు మరి? డైరెక్ట్ చెన్నై హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తీసుకుని ఇవ్వాలి కదా.
మేము చెప్పాము. హైకోర్టు వారు దాన్ని విచారించుకున్నారు. రికార్డ్స్ ఉన్నాయి మా దగ్గర. నా తల్లికి సర్జరీ జరిగింది. 14వ తారీఖు రిలీజ్ అయిన నేను 28వ తారీఖు వరకు నేను మా తల్లిగారితో ఉండి 28వ తారీఖున నేను సెంట్రల్ ప్రిజన్ లో ఎక్స్టెన్షన్ బెయిల్ కేసు రాకపోతే సెంట్రల్ ప్రిజన్ లో నేను 4:45 కల్లా నాకు ఇచ్చిన టైం పరిధిలో కోర్టు వారిని గౌరవించి నేను సరెండర్ అవడం జరిగింది. ఆ క్రమంలో మళ్ళీ వెంటనే మరుసటి రోజు నాకు మళ్ళీ ఇంటర్మ్ బెయిల్ రావడం జరిగింది. 3వ తారీఖు నేను రిలీజ్ అయ్యాను. 1వ తారీఖు ఇంటర్మ్ బెయిల్ ఇస్తే నేను 3వ తారీఖు రిలీజ్ అయ్యాను. ఆదివారం కావడంతో అక్కడ స్టాఫ్ కొరత ప్లస్ షూరిటీస్ అయ్యో సరిపోలేదని చెప్పడంతో ఈ క్రమంలో నా తల్లిని నేను ఒక్కడనే కొడుకుని, నేనే చూసుకోవాలండి. 5 చెల్లెలు ఉన్నారు, వాళ్ళంతా చదువుకున్నారు, పెళ్లిళ్ళు చేసుకుని సెటిల్ అయ్యారు వాళ్ళు.
తల్లిని ఈడే చూసుకోవాలట, ఒకడే కొడుకట, 5 చెల్లెళ్ళు ఉన్నారట. కానీ ఈడు ఎదుటి వ్యక్తుల తల్లుల గురించి నోటుకొచ్చినట్టు వాగుతాడట, ఎదుటి వ్యక్తుల చెల్లెళ్ళ గురించి దరిద్రమైన భాష మాట్లాడతాడటండి. ఎదుటి వ్యక్తుల పిల్లల కోసం, వాళ్ళ పుట్టుకల కోసం కూడా మాట్లాడతాడట. ఒరే ఎదవా, నీకు 5 చెల్లెళ్ళు అన్నావు కదా, ఒక్క చెల్లెన్న నీకు గడ్డి పెట్టుంటే ఈవేళ నీ బతికిలాగా కుక్కలు చింపిన విస్తర అవ్వకపోను కదరా. ఆ చెల్లెళ్ళు నీ వీడియోలు చూసే ఉంటారు కదా, ఎదుటోళ్ళని వాళ్ళ పుట్టుకల గురించి, వాళ్ళ భార్యల్ని, చిన్న చిన్న పిల్లల్ని నువ్వు దారుణంగా తిడుతున్నప్పుడు అధికార మదంతో వాళ్ళ పిల్లల మీదకి వెళ్తా మానసిక రేపిస్ట్ అండి వీడు. జనాల్ని ఇప్పుడు మనం గౌరవంగా బతుకుతుంటామండి. మనం ఎవరిది ఆశించి బతకట్లేదు, ఎవరిని మోసం చేసి బతకట్లేదు. బతకనప్పుడు ఎవడన్నా వచ్చి మన భార్య గురించి, మన కూతుర్ల గురించి మాట్లాడితే అక్కడికక్కడే తొక్కుపెట్టి నార తీసేస్తాం, అవసరమైతే చంపేసి మర్డర్ కేసులు జైలు పోతాం, అంతే తప్ప భరించలేమండి. కానీ ఈ కుక్కలు ఎక్కడో ఉండి మా ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి దారుణంగా నీచంగా మాట్లాడటమే కాదు, ఒకవేళ కేసు పెట్టిన పోలీసులు తీసుకునేవారు కాదండి ఆ రోజుల్లో. అలాంటి నీతి తప్పిన కుక్కలు ఇవి. 5 చెల్లెళ్ళు ఉన్న ఒక అన్న, ఒక్కగానొక్క కొడుకు తల్లిని చూసుకోవాలంటున్న ఒక పనికి మాలిన వెధవ మాట్లాడాల్సిన మాటలండి అవి. నా తెలియక అడుగుతున్నాను. ఈవేళ వచ్చి నేను దళితున్నండి, నాకు 5 చెల్లెళ్ళు ఉన్నారండి, నాకు ఒక తల్లి ఉందండి, ఎదుటోళ్ళు కూడా ఉంటారు కదా వాళ్ళు. ఏ రోజన్నా Borugadda Anil గారి తల్లిని కానీ, వాళ్ళ చెల్లెళ్ళని కానీ, వాళ్ళ భార్యని కానీ ఎవడన్నా ఏమన్నా అన్నామండి మేము? నేను జైల్లో ఉండి ఏమంటే నేను ఎప్పుడూ ఎదుటోడి కోసం పోరాడుతున్నాను, నా కుటుంబం అన్యాయం అవ్వకూడదని నేను సెల్ఫిష్గా ఉండేవాడిని. అందుకే నేను ఎప్పుడు ధర్నా చేసి ట్రాఫిక్ ఆపడం, పోలీస్ స్టేషన్ ముందు నినాదాలు ఇవ్వడం ఎప్పుడూ చేయలేదండి. మేము చాలా పెద్ద పోరాటాలు చేసాం, గవర్నమెంట్ కూడా కదిలించాను నేను. కానీ ఎప్పుడూ అలాంటి చట్టం చేతిలో తీసుకోలేదు. ఎందుకంటే నేను జైలుకి వెళ్తే నా కుటుంబానికి ఎవరు దిక్కు అని అంత జాగ్రత్తగా ఉన్నాను. నన్ను జైల్లో పెట్టారు. జైల్లో పెట్టాక నా భార్య బయటకు వచ్చి మాట్లాడుతుంది. ఎందుకంటే మనం వంశీ గారు అరెస్ట్ చేసినప్పుడు వారి భార్య గారు వచ్చి మాట్లాడారు, ఈయన అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళ భార్య గారు వచ్చి మాట్లాడారు. ఎవరిని జైల్లో వేసినా వాళ్ళ భార్య గారు వచ్చి మాట్లాడతారు కదా. అలా మాట్లాడితే ఆ ప్రెస్ మీట్లో నా భార్య మాట్లాడిన వీడియోల కింద తనకు అక్రమ సంబంధాలు అండి. ఇప్పుడు ఆడు లోపల ఉన్నాడు కదా, ఇప్పుడు నువ్వు ఎవరినైనా చూసుకుని అక్రమ సంబంధాలు అంటగడుతూ కామెంట్లు పెట్టారండి. ఒక మగోడు భరించలేంది, అవసరమైతే ప్రాణం కూడా వదిలేస్తారండి అలాంటి పరిస్థితుల్లో. అంత నరకం చూపించారండి ఆ రోజున వైసీపీ ఐప్యాక్ టీము. వ్యాలీడ్ వచ్చి మరి నీతి కబుర్లు మాడుతుంటే నిజంగా అంటే ఒకడు మగోడు, ఒకడు మాడాగాడు అంటానికి ఇదే తేడా అండి. అలాంటి ఎన్నో అవమానాలు పడ్డాం కానీ ఇలాంటి మొండేడుపులు మేము వాళ్ళే. ఇలా మేము ఎవరిని తిట్టకుండా అన్యాయంగా వెళ్ళాం మేము.
ఇప్పుడు నా కన్న తల్లికి తండ్రి లేడు, చనిపోయారు, నా తండ్రి చనిపోయారు. ఈ పరిస్థితుల్లో ఇంటర్మ్ బెయిల్ రాకుండా చేసేదానికి శతవిధాల ప్రయత్నాలు చేశారు. కానీ హైకోర్టు మీద, ఉన్నతమైన న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది మాకు. ఇప్పుడు కొత్తగా కావించింది ఏంటంటే నేను ఏదో ఫేక్ సర్టిఫికేట్, నేను అసలు ఫేక్ సర్టిఫికేట్ ఎలా పెడతానండి?
వీడి మాటలు విన్న హైకోర్టు జడ్జి గారే వీడికి మరో పని లేనట్టుందిటి, అందరిని ఇలా తిట్టడం ఎలా ఉందేంటని వ్యాఖ్యలు చేశారట. హైకోర్టు జడ్జి గారు ఆశ్చర్యపోయారు వీడు మాట్లాడిన మాటలు. ఇప్పుడు మీకు వీడియోలు చూపించాను, కావాలంటే ఈ వీడియో మొదటికి వెళ్ళని తెలుస్తుంది. ఇలాంటి భాష మాట్లాడే వాళ్ళు అసలు మనుషులు ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని హైకోర్టు జడ్జి గారు షాక్ అయిపోయారట. అలాంటి ఎదవీడు ఈరోజు వచ్చి మాకు నా కోర్టుల మీద ఉందండి, నేను అనాథనండి, నేను తండ్రి లేనుండండి, నాకు తల్లి ఉందండి, ఆ తల్లి నీరసంగా ఉందండి, నాకు 5 చెల్లెళ్ళు ఉన్నారండి, భార్య ఉందండి అని ఇవన్నీ ఇప్పుడు గుర్తొచ్చేడికి. కూటమి ప్రభుత్వాలకు ధన్యవాదాలండి. ఇలాంటి సైకోగాళ్లను కూడా కుటుంబం మీద బాధ్యత కలిగిన కొడుకులుగా అన్నలుగా మారుస్తున్నందుకు కూటమి ప్రభుత్వానికి, పోలీస్ వ్యవస్థకి, ఈ జైళ్ళ వ్యవస్థకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్ నేను.
నేను సెంట్రల్ ప్రిజన్లో ఉన్నాను, నేను జైల్లో ఉన్నాను. మెడికల్ సర్టిఫికేట్స్ మొత్తం మా వాళ్ళు అక్కడ సబ్మిట్ చేశారు కోర్టుకి. కోర్టు వారు దాన్ని చూసి నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. మా కన్న తల్లి గారికి బైపాస్ సర్జరీ జరిగింది, ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. కాబట్టి మా కన్న తల్లి గారు
ఆ రోజున డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి శవాన్ని ఇంటి దగ్గర పారేసిన అనంతబాబు కూడా నా తల్లికి పోలేదని వంకతోటి బెయిల్ పెట్టుకుని బయటకు వచ్చాడు, మళ్ళీ జైలుకి వెళ్ళా. ఈవేళ ఇలాంటి వాడు అంటే మన చట్టంలో ఉన్న లూప్స్ కూడా ఇలాంటి వాళ్ళకి ఉపయోగపడుతున్నాయండి. వీడు బతుకున్నప్పుడు, వీడు బయట ఉన్నప్పుడు ఎప్పుడు తల్లి ముఖం కూడా చూసి ఉండడు. వీడు నిజంగా తల్లి ముఖం చూసేవాడైతే ఎదుటి తల్లిని కూడా గౌరవిస్తాడు. నాకు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఎక్కడ ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా నా కూతుర్లే కనపడతారు నాకు అందులో. అలాగే ఎవరి తల్లినైనా తిట్టేటప్పుడు నా తల్లి నాకు గుర్తొస్తుంది. నేను జగన్ గారినో లేకపోతే ఈ నాయకులు ఎవరైతే వైసీపీ నాయకులు ఎప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఆడవాళ్ళు మాట్లాడలేదండి. కాకపోతే అప్పుడప్పుడు ఒక్కోసారి కంట్రోల్ తప్పి లకారంతో ఒకే ఒక మాట తిడతాను నన్ను. ఎందుకంటే ఆడు నన్ను 100 సార్లు తిట్టుంటాడు అప్పటికే, అప్పుడు తిడతానేమో. కానీ ఇది ఎలాగండి, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు, pawan kalyan గారు, నేను కూడా అండి ఎప్పుడు ఏమనలేదండి. మా గురించి ఎందుకు అంత దారుణంగా టార్గెట్ చేశాడంటే కేవలం వీడిని ఒక రేపిస్ట్గా, మానసిక రేపిస్ట్గా ఉపయోగించుకున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డికి వీడికే సంబంధం. ఎందుకంటే ఒక కొడాలి నాని మాట్లాడాడు, అంబటి రాంబాబు మాట్లాడాడు, లేకపోతే ఇంకో ద్వారంపూడి మాట్లాడాడు అంటే అర్థం ఉందండి. ఎందుకంటే వాళ్ళకి పదవులు వచ్చాయి, మాకు ఇంకా పదవులు ఇస్తాడు, మేము ఇంకా గట్టి తిడితే పదవులు వస్తాయనే ఆశతో తిట్టారు అనుకోవచ్చు. ఈడు ఈ పోరంబొగ్గాడు ఓన్లీ డబ్బుల కోసం తిట్టాడు అందరినీ. సజ్జల రామకృష్ణారెడ్డి విసిరే చిల్లర డబ్బుల కోసం ఎదుటోళ్ళని మానసికంగా చంపే ప్రయత్నం చేశాడు వీడు. వీళ్ళేం చిన్న నేరస్తులు కాదండి. ఈవేళ వచ్చి పత్తి కబుర్లు చెప్తూ ఉంటే ఎవరు మర్చిపోతే గాయపడ్డ ఆ మనసులు ఏమీ ఇదవ్వండి, జాలి ఏం కలగదు ఇలాంటి వాళ్ళ మీద.
గారి దాని మీద నాకు ఇంటర్మ్ బెయిల్ వచ్చింది. కన్న తల్లిని చూసుకునేది నేను. కోర్టుని గౌరవించాను, అమితంగా గౌరవిస్తాం. ప్రాణం పోయినా వెనుతిరిగే ప్రసక్తి లేదు. కోర్టులకే, కోర్టు మాటలకే, కోర్టు న్యాయమూర్తుల మాటలకే కట్టుబడి ఉంటాం. బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా, దళితుడిగా నేను ఒక లా చేసిన
చంపేస్తాను మళ్ళీ ఇంకొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఎత్తావంటే. నీలాంటి పనికి మళ్ళీ అడ్డమైన నా కొడుకులు ఆయన పేరు ఎత్తితే ఆయనకు అవమానం రా. డబ్బుల కోసం చిల్లర కోసం ఎదుటోళ్ళ ఇంట్లో భార్యల్ని పిల్లల్ని నీచంగా తిట్టే నీలాంటి పోరంబొగ్గళ్ళు అంబేద్కర్ గారి పేరెత్తి కింద నుంచి పైదాకా పందిని చేరినట్టు చేరుతావు నా కొడక. అంబేద్కర్ గారి గురించి ఇప్పుడు గుర్తొచ్చిందారా నీకు?
స్టూడెంట్గా నేను మీకు అందరికీ విన్నవించుకుంటుంది ఒకటే, నన్ను ఇబ్బంది పెట్టి నాకు బెయిల్స్ రాకుండా నన్ను పర్మనెంట్ గా జైల్లో ఉంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు, pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. నన్ను చంపాలని చూస్తున్నారు. నాకేమైనా, నా కుటుంబానికి
రే, పంది బురదలో దొరలొచ్చి మనకి బురద అంటిస్తుంది, అంత మాత్రం నా పందిని చంపడానికి పరిగెట్టం రా యాదవా. ఆ పందిని చంపడానికి పరిగెడతామా? చి దరిద్రం, ఈ పంది పక్క ఎందుకు వచ్చాం, ఇది బురదలో దొరుకుతుందని తెలుసు కదా, దీని పక్కకు రావడం మందే తప్పని చెప్పి శుభ్రంగా మాట్లాడకుండా కడిగేసుకుని మళ్ళీ మనం తిట్టుకుని పోతాం తప్ప పందిని చంపర్రు ఎవరని. నువ్వు అలా బురదలో దొర్లే పందిలు అంటాడు నువ్వు. నువ్వు రాజకీయ నాయకుడు కూడా కాదు, కనీసం నువ్వు ఆ పార్టీలో ఏదైనా ఓ చిన్న పదవిలో ఉండి చిన్న పొజిషన్లో ఉండి ఇలా మాట్లాడితే సరే ఏదో పదవి కోసం ఆశపడి ఇలా దారుణంగా తిడతాడేమో అని అనుకోవడానికి కూడా లేదు. ఇప్పుడు దాకా నీ గురించి వైసీపీ వాళ్ళు ఎవ్వరు స్పందించలే. దాన్ని బట్టి నువ్వు బురద పందిలాగే నిన్ను ట్రీట్ చేశారు. అరే ఇది భలే ఉందిరా, ఈ పంది బురద అంటించుకుని వెళ్ళి అందరికీ అంటిస్తూ ఉంటుంది, సరే దాన్ని ఉపయోగించండి అని ఉపయోగించారు. కానీ నిన్నేవాడరా పట్టించుకున్నది ఇప్పుడు దాకా? అలాంటి బురద పందిని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan సంపాదన చూస్తున్నారా? చెప్పడానికన్నా కొంచెం అర్థం ఉండేలా చెప్పరా.
ఏమైనా దానికి కారణం నారా లోకేషే, దానికి కారణం నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, pawan kalyan. మరొకసారి తెలియజేస్తూ, నేను ఇంటరం బెయిల్ మీద ఉన్నాను. నా కన్న తల్లిని చూసేవాళ్ళు ఎవరు లేరండి, మాకు దిక్కెవరు లేరు. దేవుడే మాకు దిక్కు ఉంది. నాకు జన్మనిచ్చిన
దిక్కులేనోడివి ఆ దిక్కులేనట్టే ఉండాలిరా. నువ్వు మంచిగా ఉంటే నీకు 10 మంది సపోర్ట్ చేస్తారు, మంచిగా ఉంటే 10 మంది సపోర్ట్ చేస్తారు. అందరికీ తల్లిదండ్రులు ఏముండరు. నాకు కూడా మా నాన్నగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా హాస్పిటల్ చావు బతుకులో ఉన్నారు. మా అమ్మ చచ్చిపోయి చాలా రోజులు అయింది. కానీ నాకు కష్టం వచ్చినప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు కొన్ని వేల మంది వచ్చారు రా బొకడ బోరుగడ్డ. అధికార పార్టీ అని తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు హస్తంతోనే నన్ను అరెస్ట్ చేశారని తెలిసి కూడా కొన్ని వేల మంది వచ్చారు ఆ రోజు నాకు. బ్రతికితే 10 మంది శభాష్ అనేలా బతుకు. శత్రువులు ఉంటారు, శత్రువులు లేనివాడు ఎవడో ఉండడు. ఎందుకంటే అక్కడ అన్యాయం జరుగుతున్నప్పుడు, ఇది ఈ దేశంలో ఈ లోకంలో అన్యాయం ఉన్నప్పుడు అన్యాయాన్ని ఎదిరించేవాడికి శత్రువులు లేకుండా ఎలా ఉంటారు? అన్ని మూసుకు కూర్చున్నవాడికి శత్రువులు ఉండరు, ఉంటారు శత్రువులు. కానీ మనకు కష్టం వచ్చింది అన్నప్పుడు 10 మంది వచ్చేలా ఉండాలి బతుకంటే. ఈరోజు నువ్వు ఎక్కడో తెలీదు, నీకు బెయిల్ ఎవరు పెట్టాడో తెలీదు, నువ్వు ఇప్పుడు నీకు ఎవరు శాలరీ ఇచ్చాడో కూడా తెలీదు, నీ తరపున ఒక్కడు మాట్లాడటానికి కానీ బోరుగడ్డగాడిని అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పడానికి ఒక్కడు ఉన్నాడు రా నీ బతుక్కి.
ఒక్కడు. పాపం నీ భార్య వచ్చి బాధపడింది ఆ రోజు అంతే. నీ తల్లి కూడా నీకు ఇప్పటిదాకా సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా చూసుంటారు కదా నీ వీడియోల తర్వాత, అప్పుడు చూసి ఉండకపోయి ఉండొచ్చు, కానీ తర్వాత అన్న చూస్తారు ఏటీడీ ఎదవా ఎంత దారుణంగా తిట్టాడు వాళ్ళని, ఎంత దారుణంగా ఆడకూతురులు తిట్టాడా అని ఆడపుట్టు పుట్టిన ప్రతి ఒక్కరికి బాధేస్తుందిరా.
తల్లి. కాబట్టి కోర్టు వారు దీన్ని పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని, మెడికల్ రికార్డ్స్ మొత్తం కూడా నా తల్లికి సర్జరీ జరిగిన మాట వాస్తవం, నా తల్లి మనోవేదనతో ఉన్న మాట వాస్తవం, నా తల్లికి నా అవసరం ఉన్న మాట వాస్తవం. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో కోర్టు వారు అన్ని రికార్డ్స్ పరిశీలించి నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వడం జరిగింది. దీన్ని తప్పుదోవ పట్టించడానికి ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం మొత్తం ట్రై చేస్తాం.